సంవత్సరం 1908. బీహార్లోని ముజఫర్పూర్ జైల్లో ఒక విచిత్రమైన కలకలం నెలకొంది. ఆంగ్లేయుల జులుం వల్ల భారతీయులు బాధపడుతున్నారు. కానీ తీవ్రమైన నిరాశ కూడా ఉంది. కారణం అందరి ప్రియమైన, అందరికీ ఇష్టమైన ఒక యువకుడు. వయస్సు కేవలం 18 సంవత్సరాలు, 8 నెలలు, 8 రోజులు మాత్రమే. అతను ఉరిశిక్షకు సిద్ధమవుతున్నాడు. రోష్మ అతన్ని రక్షించడానికి ఈ చర్య తీసుకున్నారు. అతని ప్రాణాలకు ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. తేదీ 11 ఆగస్ట్. ఆ రోజు ఇంట్లో విషాదం, అలజడి నెలకొంది. ఆ రోజు ఉదయం నుండే కుటుంబ సభ్యులందరిలో ఆందోళన, భయం కనిపించాయి. ఈ చర్య ద్వారా అతని భద్రతను కాపాడాలని ఆశించారు.
అనేక రోజుల పాటు స్కూల్, కాలేజీలు అన్నీ మూసివేశారు. ఎందుకంటే దేశపు వీర సపుత్రుడు ఖుదీరం బోస్ వీరమరణం పొందాడు. ఒకసారి వీడ్కోలు రేమా భూరే ఆసి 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 పోర్బఫా.
నమస్తే జీ, నేను హర్ప్రీత్ కౌర్. ఒకసారి ఆలోచించండి, 9వ తరగతిలో చదువుతున్న ఒక విద్యార్థి మీద ఏమి గడిచిందో. అతను తన వాళ్లను తన కళ్ల ముందు బానిసత్వపు సంకెళ్లలో చూస్తే ఎలా ఉంటుంది? అన్ని వైపునా ఆంగ్ల సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నినాదాలు వినిపిస్తున్నాయి. స్వాతంత్ర్యానికి రెవల్యూషనరీ పార్టీ సభ్యుడిగా మారిపోయాడు మరియు వందే మాతరం పాంఫ్లెట్ పంపిణీలో ముఖ్యమైన పాత్రను ఎంతో ఉత్సాహంగా పోషించసాగాడు. సభలు, ర్యాలీల్లో పాల్గొనడం ఇప్పుడు ఖుదీరం యొక్క ముఖ్యమైన కర్తవ్యంగా అతని జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. సంవత్సరం 1589, నెల డిసెంబర్, తేదీ 3, బెంగాల్లోని మైదినీపూర్లో. ఈ సమయంలో అతను దేశసేవ కోసం తన జీవితాన్ని అంకితం చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అతని దేశభక్తి, సమాజం పట్ల ఉన్న బాధ్యత, స్వాతంత్ర్య పోరాటం పట్ల ఉన్న నిబద్ధత మరింత బలపడింది. ప్రతి సభలో, ప్రతి ర్యాలీలో అతను ప్రజలకు స్వాతంత్ర్య భావనను చాటి చెప్పే ప్రయత్నం చేశాడు. అతని కృషి, ధైర్యం మరియు త్యాగం అందరికీ ఆదర్శంగా నిలిచాయి. 2 నెలల తర్వాత మళ్లీ ఖుదీరం పోలీసుల చేతిలో పట్టుబడ్డాడు. ఆ సమయంలో పరిస్థితులు అతనికి అనుకూలంగా లేకపోయినా అతను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. 1906 మే 16న అధికారులచే అతనికి హెచ్చరిక ఇచ్చి జైలులో ఉంచారు. జైలులో ఉన్నప్పుడు అతను కొన్ని కష్టాలను ఎదుర్కొన్నాడు. కానీ తన లక్ష్యాన్ని మర్చిపోలేదు. కొంతకాలం తర్వాత అతన్ని విడుదల చేశారు. విడుదలైన తర్వాత అతని జీవితంలో కొత్త మలుపు వచ్చింది. 1907 డిసెంబర్ 6న బెంగాల్లోని నారాయణగఢ్ రైల్వే స్టేషన్లో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. ఆ సంఘటన ఖుదీరం జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ రోజు జరిగిన సంఘటన అతని ఆలోచనలు, లక్ష్యాలు, జీవిత మార్గాన్ని పూర్తిగా మార్చింది. ఈ సంఘటన భారత స్వాతంత్ర్య ఉద్యమంలో ఒక మైలురాయిగా నిలిచింది.
అక్కడ ఒక బాంబు పేలుడు జరిగింది. అక్కడ జరిగిన సంఘటన ఖుదీరం జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అక్కడ ఒక బాంబు పేలుడు జరిగింది. బోస్ కూడా ఇందులో పాల్గొన్నారు. ఆ తర్వాత విప్లవకారుల పార్టీ ఆ కాలంలో ఉన్న సాంకోపమైన ఆంగ్ల అధికారిని కింగ్స్ ఫోర్డును హత్య చేయడానికి బాధ్యతను ఖుదీరం మీద వేసింది. అందులో పులిచంద్ చాకి కూడా అతనికి తోడయ్యాడు. వార్త ఏమిటంటే కింగ్స్ ఫోర్డ్ ప్రతిరోజు సాయంత్రం ఎరుపు రంగు బగ్గీలో క్లబ్కు వెళ్తాడని. ఇద్దరూ అదే సమయంలో అతన్ని హత్య చేయాలని నిర్ణయించుకున్నారు. 1908 ఏప్రిల్ 30న ఇద్దరూ క్లబ్ దగ్గర ఉన్న పొదల్లో దాక్కున్నారు. మద్యం మరియు ఇతర విషయాలపై చర్చలు జరుగుతున్న సమయంలో పులిచంద్ చాకి అతనికి తోడయ్యాడు. ఆ సమయంలో వారు అక్కడ ఉన్నప్పుడు పరిస్థితి కాస్త ఉద్రిక్తంగా మారింది. వారు ముందుగా ప్రణాళిక వేసుకున్నట్లుగా ఒక బాంబును అక్కడ విసిరారు. బాంబు పేలుడు జరిగిన వెంటనే భయంతో అక్కడ ఉన్నవారు పరుగులు తీశారు. దాంతో పులిచంద్ చాకి మరియు అతని సహచరుడు కూడా పరిస్థితిని గమనించి వెంటనే అక్కడి నుంచి పారిపోయారు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజుల్లో కింగ్స్ఫోర్డ్ క్లబ్కి రాలేదు. అతనిలాంటి ఎరుపు బగ్గీలో ఇద్దరు ఆంగ్ల మహిళలు ఇంటికి వెళ్తుండగా విప్లవకారుల దాడితో వారు మరణించారు. పోలీసులు చుట్టూ ఉచ్చువేశారు. బగ్గీ డ్రైవర్ ఇద్దరు యువకులైన బాంబు విసిరారు. దాంతో ఇద్దరు అక్కడి నుంచి పారిపోయారు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు కింగ్స్ఫోర్డ్ క్లబ్కు రాలేదు. అతనిలాంటి ఎరుపు బగ్గీలో ఇద్దరు ఆంగ్ల మహిళలు ఇంటికి వెళ్తుండగా విప్లవకారుల దాడితో వారు మరణించారు. ప్రఫుల్ నిరంతరం 24 గంటలు పరుగు తీయడంతో సమస్తీపూర్కు చేరుకొని కోల్కతా రైల్లో ఎక్కాడు. ఆ బోగీలో ఒక పోలీస్ అధికారి కూడా ఉన్నాడు. ప్రఫుల్ గందరగోళంగా ఉన్న పరిస్థితిని చూసి అతనికి అనుమానం వచ్చింది. ముకామా పోలీస్ స్టేషన్ వద్ద అతను ప్రఫుల్ను పట్టుకున్నాడు. పోలీసులు చుట్టుముట్టినట్టు చూసిన ప్రఫుల్ కుమార్ చాకి ఖుదీరామ్ బోస్ సహచరుడు తనను తానే తుపాకీతో కాల్చుకుని వీరమరణం పొందాడు. ఇక్కడ ఖుదీరామ్ అలసిపోయి ఒక దుకాణంలో తినడానికి కూర్చున్నారు. అక్కడ ప్రజలు రాత్రి జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుంటున్నారు. ఆ రెండు మహిళలు చనిపోయారు. ఇది విని ఖుదీరామ్ నోట అయితే ఎవరు బతికారు అని వచ్చేసింది. ఇది విని ప్రజలకు అనుమానం వచ్చి వారు అతన్ని పట్టుకున్నారు. పోలీసులు చుట్టుముట్టినట్టు చూసిన ఖుదీరామ్ బోస్ సహచరుడు ప్రఫుల్ కుమార్ చాకి తుపాకీతో తనను తానే కాల్చుకుని వీరమరణం పొందాడు. ఖుదీరామ్ అలసిపోయి ఒక దుకాణంలో తినడానికి కూర్చున్నాడు. అక్కడ ప్రజలు రాత్రి జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుంటున్నారు. అక్కడ రెండు మహిళలు. తర్వాత విచారణ జరిగింది. న్యాయమూర్తి న్యాయస్థానంలో శిక్షను ప్రకటించే ముందు ఖుదీరామ్ను అడిగారు, నీవు ఉరిశిక్ష అంటే ఏమిటో తెలుసా? దీనిపై ఆయన చెప్పారు, శిక్షను కూడా నన్ను రక్షించడాన్ని కూడా. తర్వాత విచారణ సాగింది. న్యాయమూర్తి కాండ్ ఆఫ్ కోర్టులో శిక్షను ప్రకటించే ముందు ఖుదీరామును అడిగారు, నీవు ఉరిశిక్ష అంటే ఏమిటో తెలుసా? దీనిపై ఆయన చెప్పారు, శిక్షను కూడా నన్ను రక్షించేందుకు నా న్యాయవాది గారి వాదన రెండింటి అర్థం నాకు బాగా తెలుసు. బాంబు తయారు చేయడం నేటారు ఇస్తాను.
అదాలత్ ఖుదీరామ్ బోస్కు ఉరిశిక్ష విధించడమే కాకుండా పైకోర్టులో అప్పీల్ చేసుకునే సమయం కూడా ఇచ్చింది. అయితే పైకోర్టులు ముజఫర్పూర్ కోర్టు తీర్పును సమర్థించాయి మరియు మేజిస్ట్రేట్ ఖుదీరామ్ బోస్ను దోషిగా ప్రకటించి ఉరిశిక్ష అమలు చేయాలని ఆదేశించారు. చెప్పబడుతోంది కి 20వ శతాబ్దం ప్రారంభంలో ఖుదీరామ్ ఆ విప్లవకారుల సమూహంలో చేరారు. వారు ఆంగ్లేయులను భారతదేశం నుండి బయటకు పంపించేందుకు ఆధారపూర్యపై ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుంది. వారు వివిధ విధానాలను ఆశ్రయించారు. అరవింద్ ఘోష్ మరియు ఆయన సోదరుడు వరింద్ ఘోష్ వంటి జాతీయవాదులు ఈ కమిటీకి నాయకత్వం వహించారు. ఇక్కడే ఖుదీరామ్ పూర్తిగా బ్రిటిష్ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొన్నారు. అతను ఆనందంగా, భయపడకుండా, ధైర్యంగా ఖుదీరామ్ బోస్ ఉరిమంచం వైపు ముందుకు సాగాడు. అతని ముఖంలో భయం లేదు, అతని మనసులో ఆందోళన లేదు. జైలు అధికారులు ఆ యువకుడు ఏడుస్తాడని, క్షమాపణ కోరుతాడని అనుకున్నారు. కానీ 18 సంవత్సరాల వయసులో ఉన్న ఖుదీరామ్ బోస్ తన దేశం కోసం, భారత స్వాతంత్ర్య పోరాటం కోసం నవ్వుతూ ఎంతో గర్వంగా త్యాగం చేశాడు. అతని ధైర్యం, దేశభక్తి అందరికీ ఆదర్శంగా నిలిచింది. అతని త్యాగం భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇవి మేజిస్ట్రేట్ మాటలే. ఖుదీరామ్ బోస్ ఒక సింహపు పిల్లలా ధైర్యంగా ఉరిమంచం వైపు నడిచాడు. భయపడకుండా ఖుదీరామ్ ఉరిమంచం వైపు ముందుకు సాగుతున్నాడు. జైలు అధికారులకు ఆ యువకుడు ఏడుస్తాడని, క్షమాపణ కోరుతాడని అనిపించింది. కానీ 16 ఏళ్ల ఖుదీరామ్ బోస్ నవ్వుతూ దేశం కోసం త్యాగం చేశాడు. ఇవి మ్యాజిస్ట్రేట్ మాటలే. ఖుదీరామ్ బోస్ కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. ఆర్య సమాజం ఇలాంటి మహనీయ వీర క్రాంతికారి త్యాగానికి శతశత నమనాలు అర్పిస్తుంది.